నమస్తే. ఆంధ్రప్రదేశ్ విడిపోయి పది సంవత్సరాలు దాటిపోతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎవ్వరికీ ఇష్టం లేదు. అయినా మన అభిమతాలకు వ్యతిరేకంగా ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ వారి సహకారంతో చాలా అడ్డగోలుగా ఆంధ్రప్రదేశ్ను విభజించారు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా రెండుగా ఏర్పడ్డాయి. ఏర్పడి పది సంవత్సరాలు అయిపోతున్నా కూడా విభజిత ఆంధ్రప్రదేశ్కి పరిపూర్ణమైనటువంటి రాజధాని లేకపోవటం చాలా బాధాకరమైనటువంటి అంశం. ఒక చక్కని అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ, సెక్రటేరియట్ కానీ లేని విభజిత ఆంధ్రప్రదేశ్గా ఈ రోజుకి కూడా మిగిలిపోయింది. దీనికి కారణం ఎవరు? chandrababu నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా? జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే మూడు రాజధానులుగా నిర్ణయించడం వల్లనే ఈ రాజధాని పరిపూర్ణం కాలేదు అనే వాదన కూడా బలంగా వినిపించేటటువంటి ప్రయత్నం తెలుగుదేశం వారు చేస్తున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే, రెండవసారి విభజిత ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. amaravati ని సింగిల్ రాజధానిగా ప్రకటించారు. amaravati ని శరవేగంగా ముందుకు తీసుకువెళ్తాము అని అంటున్నారు. ఇది సాధ్యమా? ఇలా జరగడానికి ఎవరు ప్రధానమైన కారకులు అనే విషయాల మీద మీతో చర్చిద్దామనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చాను. రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత chandrababu నాయుడు గారు పది సంవత్సరాల పాటు తెలంగాణలో హైదరాబాద్లో మన రాజధానిని ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి పరిపాలన చేస్తూ ఈ పది సంవత్సరాల కాలంలో ఒక చక్కని అసెంబ్లీని, హైకోర్టుని, సెక్రటేరియట్ని ఏర్పాటు చేసుకునేటటువంటి సౌలభ్యాన్ని ఆ రోజున విభజిత చట్టం మనకు ఇచ్చింది. దానికి రెండు వేల ఐదు వందల కోట్లు కూడా కేటాయించడం జరిగింది. కానీ chandrababu నాయుడు గారు పది సంవత్సరాలు హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా ఉపయోగించుకున్నారంటే ఉపయోగించుకోలేదు. chandrababu నాయుడు గారు వరుసనే తప్పులు చేస్తూ వచ్చారు. అదేంటి chandrababu నాయుడు గారు లాంటి సీనియర్ వ్యక్తి తప్పులు చేశాడు అని మనం చెప్పగలమా? చెప్పే ధైర్యం ఉందా? అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా chandrababu నాయుడు గారు తప్పిదాల మీద తప్పిదాలు తప్పిదాలు చేసుకోవటం వలనే ఇవాళ ఆంధ్రప్రదేశ్కి సరైనటువంటి రాజధాని లేనటువంటి ఒక విపత్కరమైన పరిస్థితి ఏర్పడిందనేది నా అభిప్రాయం. chandrababu నాయుడు గారు ఏం తప్పులు చేశారు? మొదటి తప్పు, ఎమ్మెల్సీని కొనుగోలు చేసే వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వంతో తగాదాబడి పది సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాదును వదిలేసి పారిపోయి ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అప్పటికి ఆంధ్రప్రదేశ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అన్నీ తాత్కాలికంగా కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అది chandrababu నాయుడు గారు చేసినటువంటి మొదటి తప్పు. రెండవ తప్పు ఏంటంటే, హైదరాబాద్ మన రాజధాని కాదు అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి నా అభిప్రాయం అంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పట్టణాల్లో ఒక పట్టణాన్ని రాజధానిగా ఎన్నుకోవాలి. అది విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, విశాఖపట్నము, కర్నూలు, తిరుపతి, నెల్లూరు, ఏదైనా పర్వాలేదు. మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే ఆ ప్రాంతాన్ని, ఆ పట్టణాన్ని, అభివృద్ధి చెందినటువంటి పట్టణాన్ని మీరు రాజధానిగా ఎన్నుకొని అక్కడ మీరు అసెంబ్లీని, సెక్రటేరియట్ని, హైకోర్టును నిర్మాణం చేసినట్లయితే ఆటోమేటిక్గా ఆ ప్రాంతం అంతా కూడా రాజధానిగా ఏర్పడిపోయి ఉండేది. కానీ chandrababu నాయుడు గారు చేసిన తప్పిదం ఏంటంటే, ఈ పట్టణాల్లో ఏ పట్టణాన్ని ఎన్నుకోకుండా అసలు రాజధానినే నిర్మిస్తాను, నేను అసెంబ్లీని నిర్మించను, కేవలం హైకోర్టును నిర్మించను, కేవలం సెక్రటేరియట్ను మాత్రమే నిర్మించను, ఒక రాజధానిని, మహాపట్టణాన్ని నిర్ణయిస్తాను, నిర్మిస్తాను అని రెండవ తప్పిదానికి chandrababu నాయుడు గారు పాల్పడ్డారు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మొదటి తప్పిదం అక్కడే పది సంవత్సరాలు ఉండే విధంగా ఏర్పాటు చేసుకొని ఏదో ఒక పట్టణాన్ని రాజధానిగా ఎన్నుకొని అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసి ఉన్నట్లయితే ఇంత వ్యయభారమై ఉండేది కాదు. ఆ రోజున కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రాజధాని నిర్మాణానికి ఇచ్చింది. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు chandrababu నాయుడు గారు పప్పు బెల్లాల్లాగా ఖర్చు పెట్టేశారు. చిత్రమైన విషయం ఏంటంటే, chandrababu నాయుడు గారు amaravati ని రాజధానిగా నిర్ణయించుకున్నారు. amaravati అంటే అది ఒక పట్టణ నిర్మాణం, amaravati దగ్గర కూడా కాదు, amaravati కి విజయవాడలో మధ్యన ఉన్నటువంటి ప్రాంతాన్ని సుమారుగా యాభై మూడు వేల ఎకరాలని ఆయన టార్గెట్ చేశారు. దానిలో ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి పూలింగ్ ద్వారా తీసుకున్నారు. ఆ పూలింగ్ తీసుకోవటం కోసం ఎంత శ్రమపడ్డారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమంది వాలంటరీగా ఇచ్చారు, కొంతమంది బెదిరించారు, బెదిరించి తీసుకున్నారు. ఎట్టకేలకు ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి తీసుకున్నారు. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఏం జరిగింది? ఏం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది? ఏం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అక్కడ. ఒక తాత్కాలికమైనటువంటి భవనాలు నిర్మించారు. వర్షం వస్తే ఆ భవనాల నిండా నీళ్లు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానిలో అంత అవినీతికి పాల్పడ్డారు. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే వాటిని పప్పు బెల్లాల్లాగా ఖర్చు పెట్టేసి దానిలో అవినీతికి పాల్పడి amaravati నిర్మాణం పేపర్లో బాగా జరిగింది, టీవీల్లో బాగా జరిగింది, కానీ లోకల్గా మాత్రం ఏమీ జరగనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ దశలో chandrababu నాయుడు గారి పార్టీ ఓడిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మూడు రాజధానులు నిర్ణయించటం వలన amaravati వెనుకబడిపోయింది అనేటువంటి మాట ప్రబలంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు, amaravati లో భూములు ఉన్నవారు తీవ్రంగా ప్రచారం చేస్తున్నారు. దానిలో నిజముందో అబద్ధం ఉందో ప్రజలు నిర్ణయించాలి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, chandrababu నాయుడు గారు పెద్ద ఎత్తున ఒక మహాపట్టణాన్ని నిర్మించాలి, హైదరాబాద్తో పోటీగా, బెంగళూరుతో పోటీగా అనుకోవటం అనేది ప్రధానమైనటువంటి తప్పిదం.
దానికి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. విడిపోయినటువంటి రాజధానికి అప్పటికే చాలా నష్టం జరిగి, విడిపోయినటువంటి రాష్ట్రానికి అప్పటికే చాలా నష్టం జరిగి, మన ఆదాయాలన్నీ పడిపోయిన తర్వాత రాజధానికి లక్షల కోట్లు ఖర్చు పెట్టి నిర్మించడం సాధ్యమవుతుందా అనేది ఇక్కడ ప్రశ్న. అందువల్లనే జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులుగా నిర్ణయించడం జరిగింది. సరే, దీని మీద చాలా విమర్శలు ఉన్నాయి. మూడు రాజధానులు అని ప్రకటించడం వల్లనే ప్రజలు మమ్మల్ని తిరస్కరించారనేది ఉంది. దాని మీద మరి ఆలోచన చేయవలసినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇక్కడ ఒక ప్రశ్న ఉద్భవిస్తుంది, ఏమండి మళ్ళీ తిరిగి మీరు అధికారంలోకి వస్తానంటున్నారు, అధికారంలోకి వస్తే మళ్ళా మూడు రాజధానులే మొదలెడతారా లేక amaravati ని రాజధానిగా చేసుకుంటారా అనేది ఒక ప్రశ్న. ఈ ప్రశ్నకి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చర్చించి సరైనటువంటి సమయంలో సరైనటువంటి సమాధానం కూడా మేము ప్రజలకు చెప్పవలసినటువంటి బాధ్యత ఉందని నేను భావిస్తున్నాను. అయితే ఇక్కడ మరొక అంశం ఏమిటంటే, ఇవాళ chandrababu నాయుడు గారు amaravati ని మళ్ళా ఒక అద్భుతమైన పట్టణంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నారు. దీనికోసం ఎన్ని అవస్థలు పడుతున్నారంటే పదిహేను వేల కోట్ల రూపాయలు ఏడీబీ దగ్గర నుంచి తీసుకున్నారు. అంటే పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. మళ్ళా హడ్కో నుంచి ఒక సుమారుగా ఒక పదకొండు వేల కోట్ల రూపాయలు, అంటే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు amaravati మీద వెచ్చించడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. దేనికి amaravati మీద వెచ్చిస్తున్నారంటే ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రమే, అంటే బేసిక్ రోడ్స్ రోడ్స్ వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయడానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఖర్చు పెడుతున్నారు. నేను అడుగుతా ఉన్నా, రాష్ట్రం ఇంత ఆర్థికంగా దెబ్బతిన్న దెబ్బతిని ఉన్న పరిస్థితుల్లో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం ఉందా లేదా నాకు తెలియదు, మీరే ఆలోచన చేయమని మనవి చేస్తున్నా. దీనిలో ప్రధానంగా ఏం జరుగుతూ ఉందంటే, పోయినసారి రెండు వేల ఐదు వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే వాటిని పప్పు బెల్లల్లా ఖర్చు పెట్టారు, దానిలో కమిషన్ తీసుకున్నారు, దానిలో chandrababu నాయుడు గారికి సంబంధించినటువంటి వర్గీయులందరూ లాభాలు పొందారు. మళ్ళా ఇవాళ కూడా అదే తంతు. ఈ పదిహేను వేల కోట్ల రూపాయలకి రోడ్లు వేయటం కోసం టెండర్లు పిలుస్తున్నారు. చిత్రం ఏంటంటే, రోడ్డు కిలోమీటరు యాభై నాలుగు కోట్ల రూపాయలతో నిర్మించాలని టెండర్లు పిలిచారు. ఎక్కడా లేదు. నాకు తెలిసి భారతదేశంలో యాభై నాలుగు కోట్ల రూపాయలతో ఒక కిలోమీటర్ రోడ్డు వేయటానికి వెచ్చించినటువంటి సందర్భమే లేదు. జరిగేది ఏంటంటే, మన National Highway Authority of India వారు చాలా స్ట్రాంగ్గా రోడ్లు వేస్తారు, బ్రహ్మాండంగా వేస్తారు. వారు కిలోమీటర్ ఖర్చు పెట్టేది ఇరవై రెండు కోట్ల నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు కోట్ల వరకు. దానికన్నా మిన్నుగా అంటే డబల్ ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చారు అంటే, ఇది ఖర్చు పెట్టాలనుకుంటున్నారా లేక ఇలా టెండర్లు పిలిచి దీనిలో సొమ్ము చేసుకోవాలని అనుకుంటున్నారా అనే అంశం మీద నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఆ రోజున ఏ విధంగా దుర్వినియోగం చేశారో, ఇవాళ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చేటటువంటి బ్యాంకులో వచ్చే లోన్లు కూడా ఈ విధంగా దుర్వినియోగం చేయటానికి chandrababu నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారనేది నా ఆరోపణ. నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నటువంటి ముఖ్య అంశం ఏమిటంటే, chandrababu నాయుడు గారు అనుభవజ్ఞుడే, కానీ chandrababu నాయుడు గారు చాలా పెద్ద తప్పిదానికి పాల్పడ్డారు. ఆంధ్రప్రదేశ్లో ఒక రాజధానిని నిర్మించడం కోసం ఆయన ఇన్ని డబ్బులు వెచ్చించడం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి ఆర్థిక పరిస్థితులు ఈ రాష్ట్రానికి ఏర్పడతాయనేది నా అభిప్రాయం. ఇవాళ ఇరవై ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టినా కూడా amaravati ఒక అందమైనటువంటి లాభసాటైనటువంటి పట్టణంగా తయారవుతుందా అంటే తయారు కాదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే వరదలతో ముంచెత్తిపోయేటటువంటి ప్రాంతం అది. అక్కడ అభివృద్ధి జరగాలంటే చాలా కష్టం, వ్యయంతో కూడుకున్నటువంటి అంశం చాలామంది నిపుణులు కూడా చెప్పారు. అయితే ఇప్పుడు chandrababu నాయుడు గారు వెనక్కి వెళ్తారంటే వెనక్కి వెళ్ళలేరు ఆయన. ఇది ఎలా ఉందంటే వైట్ ఎలిఫెంట్ లాగా ఉంది, ఒక తెల్ల ఏనుగును పెంచుకున్నట్టుగా ఉంది. అదేమి ఆదాయం అవ్వదు, దాన్ని వదులుకోలేము. ఈ రకమైనటువంటి ఒక క్లిష్ట పరిస్థితిలో రాష్ట్రాన్ని నెట్టింది నారా chandrababu నాయుడు గారు అనేది నేను ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఖర్చు పెట్టినా amaravati ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దటం అనేది అసాధ్యమైనటువంటి అంశంగా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. అంతేకాదు, మీరు చూశారు కదా, chandrababu నాయుడు గారు అధికారంలోకి వస్తే amaravati ఒకటే రాజధాని అయిపోతుంది, అందువల్ల ఇక్కడ బ్రహ్మాండమైన భూమి వస్తుంది, amaravati లో భూముల రేట్లు పెరిగిపోతాయని చాలామంది ఆశించారు. చాలామంది chandrababu నాయుడు గారు వస్తారని భావించి ముందే కొన్నారు. కానీ ఏం జరిగింది? chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత టప్పును పడిపోయింది, సేల్స్ లేవు, ధరలు పెరగలేదు. కారణం ఏంటి? నమ్మకం లేదు. chandrababu నాయుడు గారు amaravati ని తీర్చిదిద్ది ఒక మహాపట్నంగా చేయగలుగుతారు అనేటువంటి విశ్వాసం ప్రజల్లో లేదు. ఇది వాస్తవం. దాంతోపాటు బుడమేరుకు వచ్చినటువంటి వరదలు కానివ్వండి, ఈ వర్షాల వల్ల పల్ల ప్రాంతాలు మునిగిపోవటం వల్ల కానివ్వండి, amaravati రాజధానికి పనికొస్తుందా లేదా అనే సందిగ్ధమైనటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి ఈ తరుణంలో ఇది రాష్ట్రానికి చాలా నష్టం చేస్తుందని chandrababu లాంటి chandrababu నాయుడు గారి లాంటి అనుభవజ్ఞుడైనటువంటి వ్యక్తి చేసినటువంటి తప్పిదాల వలన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కుంటుపడిపోయిందనే విషయాన్ని చాలా స్పష్టంగా మీకు చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకొచ్చాను. వాస్తవమో కాదో కొద్దిగా ఆలోచించాలని రాష్ట్ర ప్రజానీకాన్ని కోరుతున్నాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.